గ్రీన్ ల్యామ్ కంపెనీ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఏఎల్సీఎం క్రీడా మైదానం నందు గ్రీన్ ల్యామ్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటును కంపెనీ వార్షికోత్సవం సందర్భంగా కంపెనీ ఉద్యోగులకు క్రికెట్ పోటీలు నిర్వహించారు. అనంతరం కంపెనీ ఉద్యోగులంతా కలిసి క్రికెట్ ఆడటంలో ఆసక్తి చూపించి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కంపెనీ యాజమాన్యం నిర్వహించే వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గ్రీన్ ల్యామ్ కంపెనీ క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగిందని అన్నారు. కంపెనీలో పనిచేసే ఉద్యోగులు ఈ పోటీల్లో ఎంతో ఆసక్తికరంగా పాల్గొన్నారని అన్నారు. అనంతరం క్రికెట్ పోటీలో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి ఉంటాయని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
नहीं था,
Karnakar, super ball Karnakar.
Hemanth, Hemanth, super batting Hemanth.
जबकि अभी अभी एक विकेट गिरा है। अभी पांचवा ओवर फेंका जा रहा है, पांचवा ओवर चल रहा है जब जारी है। पच्चीस रन, बैट को जोर से घुमाया।
Bowling Naveen,
छठे ओवर की पहली गेंद, बहुत ही फास्ट बॉलिंग, बिल्कुल सिली पॉइंट पे खड़े हुए एक रन को रोकने के लिए, लगभग कैचिंग पोजीशंस पे बहुत ही जबरदस्त फील्डर है।
super bowling Naveen.
जबकि पांचवा ओवर चल रहा है, भास्कर सर सिली पॉइंट पे, बाकी सारे फील्डर अपने अपने बाउंड्री रोकने के लिए long on long off square leg point की दिशा में एक फील्डर, और इस बीच जो है लेग ग्लांस किया है बैट्समैन ने, बॉल जाकर के बाउंड्री के पास टकराई है और इसमें अंपायर ने दो रन का इशारा किया है। इस दो रन के साथ स्कोर बढ़ता हुआ twenty five run, twenty five run, जबकि पांचवा ओवर चल रहा है, fifth over in progress, the total score is twenty five.
నమస్కారం అండి.
Naveen.
గ్రీన్ ల్యామ్ కంపెనీ నుంచి మా కంపెనీ యాన్యువల్ డే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉండడం వల్ల మా ఎంప్లాయీ ఎంగేజ్మెంట్ లో భాగంగా మా ఎంప్లాయీస్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి మరియు మా అందరికీ కూడా ఆ, ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంప్లాయీస్ అందరూ ఆడడానికి మేము ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది గ్రీన్ ల్యామ్ ఇండస్ట్రీస్ నుంచి ఆ, జరుగుతుంది. సో ఈ ఎంప్లాయీ ఎంగేజ్మెంట్లో భాగంగా మా క్రికెట్, వాలీబాల్, తర్వాత టగ్ ఆఫ్ వార్, ఈ గేమ్స్ అన్నీ కూడా మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. సో అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా చక్కగా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం ఇలాగే ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుంది. సో ఫైనల్గా ట్వంటీ నైన్త్న మా ప్రోగ్రామ్ క్లోజింగ్ అవుతుంది యాన్యువల్ డే సందర్భంగా.
ఇది మా మా గ్రీన్ ల్యామ్ నుంచి జరుగుతూ ఉంది. Thank you. గెలిచిన వారందరికీ కూడా దీంట్లో మా యాన్యువల్ డే ఫైనల్ డే రోజు టీమ్ గేమ్స్, ఇవన్నీ టీమ్ గేమ్స్, టీమ్ వైజ్గా అందరికీ కూడా మంచి మంచి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. క్రికెటే కానీ క్రికెట్లో విన్నర్స్, రన్నర్స్, తర్వాత వాలీబాల్, వాలీబాల్ విన్నర్స్, రన్నర్స్, అలాగే మా దగ్గర ఉన్న వర్కర్స్ అందరూ కూడా దీంట్లో చాలా అందరూ కూడా భాగస్వామ్యులు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొంటారు. Thank you.